ఇందిరారమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, రమారమణ గోవిందా. అందరి వలె మాట్లాడడు, అందరి వలె చేయడేది అయినను, తన ఆత్మం తెచ్చి ఒలుకపోసిన చందమ్మున పలుకు చేయు సర్వము తానే. సర్వగుణములకు ఏకైక ఆకరం రఘుకులంలో ప్రభవించినటువంటి రామచంద్రస్వామి. మరి సీతమ్మ వారు ఆ రాముని కళ్యాణ గుణములకు ఏమాత్రం తక్కువ కానటువంటి జగజ్జనని. అందుకే సీతారామ గుణగ్రాహి పుణ్యారణ్య విహారిణౌ తౌ విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ అన్నారు. తులసీదాసు స్వామి అంటారు, ఎవరికి తెలుసయ్యా సీతారాముల యొక్క అన్యోన్యత అంటే ఒకరు కవీశ్వరుడైనటువంటి వాల్మీకి తెలుసు, రెండు కపీశ్వరుడైనటువంటి హనుమకు తెలుసు అన్నారు. ఏమన్నారు ఆ హనుమ, ఏమి పలికించారు వాల్మీకి మహర్షి అని అంటే, అస్యా దేవ్యాహ యథారూపం తస్య చాస్యాం ప్రతిష్ఠితం రామస్య చ యథారూపం తస్యేయమసితే క్షణ. రామచంద్ర ప్రభువుని ముందుగా దర్శించారు ఆంజనేయ స్వామి వారు. ఆ సిరుల తల్లిలో అశోకవనంలో దర్శించినప్పుడు ముందుగా రామయ్యలో దర్శించిన కళ్యాణ గుణములన్నీ కనిపించాయి. కనుక ఇరువురి యందు ప్రతిఫలించేటువంటి కళ్యాణ గుణములను తలుచుకుంటూ ఆనందిద్దాం. గోవింద.